నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నెల మనకి హోలీ పండుగ రాబోతుందండి. అసలు హోలీకున్న ప్రాముఖ్యత ఏంటి? మనం చేయవలసిన నియమాలు అంటూ ఉన్నాయా ఆ రోజు?
ఎవ్వరికీ తెలియందే చెప్పుకుందాం అమ్మ. హోలీ పండగ అనగానే రంగుల పండగ, మనమంతా రంగు రంగులు చల్లుకుంటాం. ఊరి చివరేమో రావణాసురుడి విగ్రహం ఏదో పెట్టి కాల్చేస్తాం, ఇంతే. అసలు ఎవరండి ఆవిడ? హోలిక అన్నావిడ ఒక రాక్షసి.
హోలీ. ఆహా.
హోలిక అన్నావిడ ఒక రాక్షసి. ఆవిడెవరో తెలుసా అమ్మా? హిరణ్యకశిపుడికి హిరణ్యాక్షుడికి చెల్లెలు. ప్రహ్లాదుడికి ప్రమాదాలు జరుగుతుంటే ఆ హిరణ్యకశిపుడి చెల్లెలు తను రహస్యంగా ఉంటూ ప్రహ్లాదుడిని కాపలా కాసింది. అందుకని ఆ ప్రమాదాన్ని తప్పించుకున్నాడు. సరే, విష్ణుమూర్తి ఎలాగ చేశాడు. అందుకని హిరణ్యకశిపుడికి కోపం వచ్చింది. కానీ చంపలేడు కదా చెల్లెల్ని.
అవును.
హిరణ్యకశిపుడు పోయాడు. అప్పుడు నరసింహుడు ఆమెకి వరం ఇచ్చాడు. అమ్మా, నీకేం వరం కావాలో కోరుకో. అయ్యా, చిన్న పిల్లాన్ని నేను రక్షించాను. ఇక్కడి నుంచి నన్ను ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళకి సత్సంతానము కలుగ్గాక. ఇవాళ నువ్వు అవతరించి వచ్చావు కదా, నన్ను నాశనం చేస్తాన్నాడు కదా. నాకు ప్రీతి ఏమిటంటే మా అన్నయ్య నన్ను తిట్టకూడని తిట్లన్నీ తిట్టాడు పిల్లాడి కోసమని. అంచేత నా విగ్రహాన్ని స్థాపన చేసి చెప్పులతోటి కొడుతూ ఆ ఊరి వాళ్ళందరూ కూడా నోటికొచ్చినట్టుగా ఎక్కడెక్కడి పదాలతోటి దూషించాలి. వాళ్ళు దూషిస్తే నాకు ఆనందం. ఆ తరువాత ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయండి, ఇది చెయ్యండి. ఈ చేసిన ప్రదేశానికి నమస్కారం చేసిన, ప్రదక్షిణ చేసి వచ్చిన వాళ్ళకి సంవత్సరం పొడుగుతా కూడా ఆరోగ్యం ఉంటుంది. వాళ్ళ ఇళ్లలో పిల్లలకి బాల్యారిష్టాలు ఉండవు. అంచేత అయితే ఇది పండగను ఎలా చేసుకోవాలి? అంచేత కొత్తగా వచ్చిన ధాన్యాలతో ఒకళ్ళ మీద ఒకళ్ళకి విసురుకుంటూ చేయాలి.
ఆహా.
అది పల్లెటూళ్ళలో చేస్తారు ఇప్పటికి ధాన్యం వచ్చినప్పుడు. అంతేకాదు, రంగురంగులు చల్లుకుంటూ ఎవరెవరేమిటో కూడా తెలియనట్టుగా ఉండాలి ఆ పద్ధతి లోపల. అందుకని మనం హోలీ అనగానే రంగుల పండగతో ఆగిపోయాం తప్ప దీని వెనకాల ఈ రహస్యం ఉందని తెలియదు.
ఇంకా మనకి ఇక్కడ తక్కువగానే నార్త్ సైడ్ అయితే కృష్ణుడికి ఎక్కువ
చేస్తారు. అది ఉంది, కృష్ణుడి చేస్తారు. ఇంకో చోట అయితే వేరే బాగుంటుందమ్మా, సభలో చెప్తాను, అలాంటి పండగ చేస్తారు పల్లెటూళ్ళల్లో కొండ జాతి వాళ్ళు. అక్కడేమిటి, స్త్రీ పురుషుల భేదం ఉండదు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు తిరుగుతారు అక్కడ. దానికి వేరే కారణం ఉంది. ఇలాగే అంటే ఏమిటనమాట, హోలికాదేవి ఒక రకంగా కాళిక అంశ.
కాళికాంశ.
కాళికాంశ. కానీ కృష్ణుడికి విష్ణువుకి చాలా ప్రీతి. ఇలాంటిదే కృష్ణుడికి అపచారాలు జరిగాయి కదా బోళ్ళని, అందుకని గొల్లలు అక్కడ వాళ్ళు ఆయనకి అలా జరిగిందని చెప్పి ఉత్సాహం కొద్దీ ఆ రోజును ప్రత్యేకించి రంగులు పూలు కూడా చేసేవారు అన్నమాట.
అవును.
అక్కడి నుంచి వచ్చిన నిజానికి రంగులు కాదమ్మా, పసుపు, కుంకుమ, గంధం ఈ మూడే ప్రధానమైనవి.
హెచ్చలు.
తర్వాత కొత్త కొత్త రంగులన్నీ వచ్చాయి. ఇవన్నీ ఇతర దేశానికి దిగుమతి అయ్యాయి. నేపాల్ నుంచి దిగుమతి అయ్యింది మనకి.
అవును.
కానీ ముందుగా హోళికా ఆరాధన, దీనికి సంబంధించి వేదంలో కూడా చెప్పారు. హోళిక ఆరాధనకి విశేషం ఏమిటన్నది, సంతానము లేని వారికి ఈ ఆరాధనలో పాల్గొన్నట్టయితే ఆరాధన ముందు రోజు, ఆరాధన రోజు, మర్నాడు ఉపవాసం చేయాలి. దగ్గర ఉన్న దేవీ మందిరానికి వెళ్ళి నమస్కరించి రావాలి, సంతానం కలుగుతుంది, ఆరోగ్యం
అయితే అండి ఇప్పుడు గురువుగారు ఆ విగ్రహం మనం కాలుస్తాం కదండి, ఆ బూడిద కూడా ఏదైనా ఇంటి ముందు కానీ అలా చేస్తే మంచిదంట కదండి
ధరించవచ్చు. అంతేకాదు, ఆ బూడిదని సాధారణంగా పొలాల్లో జల్లుతుంటారు. ఇప్పటికీ ఆ కలకత్తా ప్రాంతాల్లో పొలాల్లో జల్లుతారు.
పొలాల్లో.
అంటే సంవత్సరం పాటు సస్యములన్నీ మనకిస్తున్న అమ్మవారు తినడానికి వీలుగా. అంటే ఆచారాల్లో కొన్ని మార్పులు వచ్చేసాయి అంతే తప్ప, కానీ ప్రధానంగా ఇది పద్మపురాణ వీటిల్లో ఉంది. హోలికా మహాత్యం అని ఒక చాప్టరే ఉంది శుభ్రంగాను.
హోళిక. ఆహా!
అదనమాట హోలీ పండగ. దాన్ని మనం హోలీ అనగానే ఏమనుకుంటున్నాము, ఆ హోలీ ఇంగ్లీష్ పదమేమో అనుకుంటా, కాదు, పవిత్రమైనది హోళిక.
హోళి.
హోళిక అంటే అర్థము మనలో ఉండే దుఃఖాలని తొలగించున్నది, భయాన్ని తొలగించున్నది.
హ్మ్.
అలాంటిది కనుక ఆవిడ హోళిక. ఈవిడ తాలూకే ఇంకొక ఆవిడ ఉంది. ఎవరు? ఒకప్పుడు మీరు చూసుంటారు, జరాసంధుడని చెప్పి జర అనే రాక్షసి. ఈ రెండు ముక్కలు కలిస్తే కలిపింది పిల్లాడి ముక్కల్ని, వాడికి జరాసంధుడు అయ్యాడు.
హుహు. హ్మ్.
ఆయన కూడా వీడి తాలూకే మా తల్లి.
ఆహా!
అది అక్కడ కూడా జరాసం తల్లి అంటూ జర అంటుంది, ప్రతి ఏడాది నన్ను పూజ చేస్తారే వాళ్ళు అక్కడ, అందుకని మీ పిల్లాడిని బతికించాను నేను అంటుంది ఆవిడే.
ఆ!
అది అలాగే ఇలాంటి గ్రామ దేవతల్లోకి వస్తారు వీళ్ళు.
హ్మ్.
అందుకని హోళిక ఇది విశేషం. హోలీ పండుగలో కొత్త విశేషం ఇవాళ తెలుసుకుందాం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.